నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఈరోజు మనతో పాటు మధుశ్రీ తెలంగాణ ఉన్నది, మాట్లాడదాం. హలో మధుశ్రీ, ఇన్స్టాగ్రామ్లో చాలా వార్నింగ్లు ఇస్తున్నారు ఈ మధ్య.
హాయ్ అండి. నమస్తే. యాహ్! ఇవ్వాలి గదా! యెస్.
ఏం చాలామంది ఎంబడబడుతున్నారు ఇన్స్టాగ్రామ్లో?
ఎంబడి పడడం అని కాదు. ఆ! లైక్ వాళ్ళు పెట్టే కామెంట్‌లకు నేను రిప్లై ఇస్తున్నా.
ఓకే, చాలామంది మెసేజ్ చేస్తున్నారు, చాట్ చేస్తున్నారు, తర్వాత వాళ్ళతో గొడవ అయినప్పుడు వాళ్ళ కోసం పోస్ట్ పెట్టి తిడుతున్నారా?
అంతే. లేదు. అట్లేం లేదు. మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇవ్వట్లేదు. జస్ట్ వీడియోస్‌కి బ్యాడ్ కామెంట్స్ పెడితే దానికి మాత్రం ఒకటి రెండు సార్లు చెప్పిన తర్వాత మళ్ళీ వినకపోతే వీడియో చేశా అంతే. అది కూడా తక్కువ మందికి.
బా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారా?
యాహ్! అంతే.
సో వాళ్ళ ఇజ్జత్ తీస్తున్నారు ఇంకా.
ఇజ్జత్ అంటే వాళ్ళు నన్ను ఇజ్జత్ లేకుండా మాట్లాడితే రిప్లై ఇస్తున్నాను. నేనేం ఇజ్జత్ తీయట్లేదు. వాళ్ళకి ఇజ్జత్ ఉంటే చెప్పిన తర్వాత కూడా ఎందుకు చేస్తారు అలా?
ఓకే, సో మొన్న వరదో వాళ్ళని వాళ్ళ పోస్ట్ పెట్టి వాళ్ళని తిడుతున్నారు.
యెస్.
సో అంటే వాళ్ళు తప్పుగా కూడా మెసేజ్ చేస్తున్నారా?
చేశారు చాలామంది. అండ్ ఈరోజు కూడా వేరే ఒకడు చేశాడు. ఆహ్, వాడికి నేను రిప్లై ఇచ్చిన తర్వాత నన్ను బ్లాక్ చేసి పడేసాడు.
ఓకే, వాళ్ళ మీద పోస్ట్ పెట్టలేదా?
భయపడి. సో, నేనేం చేయలేను. లే పెట్టాలి తర్వాత. యాహ్!
ఓకే, పోస్ట్ పెడతారా ఇంకా?
అంతే కదా! ఒకటి రెండు సార్లు చెప్తాను. వినకపోతే ఇంగ వాళ్ళకి అదే లైక్ మంచి గుణపాఠం అంతే.
ఓకే, సో ఇంకా మీరు అమ్మాయి అనుకొని మెసేజ్ చేసే వాళ్ళు ఉన్నారా?
I think so ఉన్నారు. లేదు ఆల్మోస్ట్ తెలిసిందనుకుంటా. ఇంటర్వ్యూస్ చాలా ఇచ్చాను కదా! తెలిసింది. కానీ ఫ్రెండ్లీగా మాట్లాడేవాళ్ళు కానీ, లైక్ నా వీడియోస్ లైక్ చేసేవాళ్ళు, ఫాలో చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే,
అలా ఏం లేదు. అందరూ రాంగ్ అని నేను అనట్లేదు. కొంతమంది. సో, ఇంక అదే పని నాకు లేదు కదా! అందరికి రిప్లై ఇచ్చుకుంటూ, వాళ్ళ పేర్లు పోస్ట్ చేసుకుంటూ ఉండడానికి.
ఇంకా టార్చర్ చేసిన వాళ్ళు ఉన్నారా ఇంకా?
టార్చర్ అంటే నేనంత ఫ్రీడమ్ ఎవరికీ ఇవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా టైంని అంత వేస్ట్ చేయలేదు వాళ్ళ పైన.
అంటే మీరు ఇంకా అమ్మాయి కాదు అని తెలుసుకొని అబ్బాయి అని చెప్పిన తర్వాత ఇంకా టార్చర్ చేస్తున్నారా మెసేజ్ చేసి అంటున్నా?
అహా! లేదు. కానీ ఆహ్, అప్రిషియేట్ అయితే చేస్తున్నారు. యాహ్! సో, చానా కష్టపడుతున్నావు. బెస్ట్ ఆఫ్ లక్ అని అంతే. అంటే నేను అన్ చాలా తక్కువ మందికి లైక్ కాంటాక్ట్‌లో ఉన్నా. ఆహ్, ఇన్‌బాక్స్‌లో అయినా గానీ, పర్సనల్‌గా అయినా కానీ. సో, అంత ఇబ్బంది ఏం లేదు నాకు. కానీ కామెంట్స్ మాత్రం ఒకటికి రెండు సార్లు చెప్తే నేనే రిప్లై ఇస్తా. లైక్ ఎందుకు మీకు అవసరమా అని. అయినా వినకపోతే ఇంక నా స్టైల్‌లో నేను ఇస్తా.